ఇన్వెస్ట్ చేయాలనుకునేవాడు తొందరగా రిటర్న్స్ వస్తాయని క్రిందటిసారి అనుకున్నంత టెంపర్ ఇప్పుడు లేదు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఆర్థిక పరిస్థితులు మారిపోవడం కూడా, అటుదిటు అవ్వడం కూడా కొంత ఇబ్బంది అయింది.
అది. అవును. హ్మ్. హ్మ్.
నిజంగా రాష్ట్రంలో కనుక క్రిందటిసారి ఉన్నట్టు మనీ ఫ్లో ఉంటే ఈ పాటికి ఎగబడిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
రెండవది ఏంటంటే ఎవరికి వాళ్ళు భూమి అమ్ముకుని ఏ హైదరాబాద్లో కొనుక్కుందాం అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఇదివరకు హైదరాబాద్లో భూములు ఎందుకు రేట్లు పెరిగినాయండి? అప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నట్టున్నారు ఇప్పుడు ఏరాసు ప్రతాప్ రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి వాళ్ళ జిల్లాలో పాతిక ఎకరాలు ముప్పై ఎకరాలు ఏది మొత్తం వంద ఎకరాలేమో మాగాడి నలభై వేలు యాభై వేలకు అమ్మేసి హైదరాబాద్లో పంజాగుట్ట సాయిబాబా ఆలయం ఉంటుంది కదా, అక్కడ బిల్డింగ్ కట్టుకున్న కట్టుకున్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆయనే అన్నాడు అనమాట, రేటు ఇది పెరిగినప్పుడు ఇక్కడ పది లక్షలు పదిహేను లక్షలకి వెళ్ళినప్పుడు అక్కడేమో అది మొత్తం కలిపితే ఒక కోటి రూపాయలు పెరిగింది అనుకుంటే ఇక్కడ నాలుగింతలు పెరిగింది అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు నేను మాట్లాడినప్పుడు మాట్లాడింది, న్యాయశాఖ మంత్రిగా చేశారు అప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పిన మాట అనమాట అది.
న్యాయశాఖ మంత్రిగా చేశారాయనప్పుడు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడ పొలాలు అమ్ముకుని అక్కడ కొన్నారు కాబట్టి అక్కడున్న పది లక్షలు నాలుగు లక్షల నుంచి పది లక్షలు ఉండే భూమి కోట్లల్లోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ హైదరాబాదులో కోటి రూపాయల భూమి అమ్ముకుని ఇక్కడ కొందామనేవాడు ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్. అవును.
లేదా హైటెక్ సిటీలో దగ్గరలోనో ఆ కోకాపేటో తోకాపేటో ఎక్కడో ఒక నాలుగైదు కోట్ల రూపాయలు వాల్యూ చేసే ల్యాండ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అదే.